Kiran T V Bhakti ప్రేక్షకులకి స్వాగతం. మనతో పాటు ఉన్నారు బాబా ప్రసాద్ బిన్ గారు, న్యూమరాలజిస్ట్ ఎక్స్పర్ట్, మనీ పవర్. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, చెప్పండి.
గురుగారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి.
ఎస్ మేడం, ఈ ఆఫర్ గురించి మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా హెవీ రెస్పాన్స్ వచ్చింది దీనికి. సో ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలలో జన్మకుండ రిపోర్ట్ తెలుసుకోవటం అనేది అసలు చాలా మెరాకిల్ అని చెప్పొచ్చు. సో దీంట్లో రెస్పాన్స్ కూడా అదే విధంగా వచ్చింది కాబట్టి మనం కూడా సహకరిస్తున్నాం. ప్రతి ఒక్కరికి జన్మకుండల రిపోర్ట్ ఇస్తున్నాం. సో దీంట్లో అందరూ ఉపయోగించుకోండి, చాలామంది దీన్ని ఉపయోగించుకుంటున్నారు, హెవీ రెస్పాన్స్ ఉన్నది. సో మీరు కూడా మీ వివరాలు, మీ పేరు, మీ మొబైల్ నెంబర్స్, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్స్, తర్వాత మీ మ్యారేజ్ డేట్స్, తర్వాత మీ వెహికల్ నెంబర్స్, ఇవన్నీ కూడా డికోడ్ చేసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మంచి కుండలి మంచి కుండలి రిపోర్ట్ ఇస్తున్నాం.
ఓకే
సో ఇది మెరాకిల్, మీకు చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల మీకు ఒక మానసికమైన కాన్ఫిడెంట్ పెరుగుతుంది. కుండలి తెలుసుకుంటే ఎప్పుడైనా కూడా మనకి ఏదైనా రాశి మన మైండ్లో పీకుతున్నప్పుడు దాన్ని తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే
ఓకే, సో దీని తర్వాత మనం కోర్సెస్ కూడా ఉన్నాయి మేడం, మన దగ్గర కోర్సెస్ ఉన్నాయి.
అవును గురుగారు, Numerology course.
Yes, numerology courses ఉన్నాయి. దాంట్లో ఫిఫ్టీన్ డేస్ ఫౌండేషన్ కోర్స్ ఉంటుంది, అద్భుతం. దీంట్లో మీకు డౌట్స్ అన్ని క్లారిఫై అయితే న్యూమరాలజీకి సంబంధించింది ఏం మార్చబడ్డది, ఏం చేంజ్ అయింది మీ లైఫ్లో, mobile number, bank account number, ఇవన్నీ కూడా మీకు వెహికల్ నెంబర్ కన్క్లూజన్ వచ్చేస్తుంది ఎలా మారుస్తారు ఏందని. తర్వాత మీకు ఇక థర్టీ డేస్ numerology మారుతాను కోర్స్ అయితే ఇది మీకు వండర్ఫుల్ అని చెప్పొచ్చు. ముప్పై క్లాసులు ముప్పై రోజులు ఉంటాయి, నైంటీ పర్సెంట్ numerology కవర్ అయిపోతుంది. చాలా హైడెన్ సీక్రెట్స్ అన్ని తెలుసుకుంటారు, చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోతారు. ఇక మీకు కనెక్టివిటీ వచ్చేస్తుంది numerology, ఇక మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఓకేనా?
ఓకే గురుగారు.
అస్సలు తగ్గేదే లేక మీరు దూసుకుపోతారు. దీంట్లో నాది గ్యారంటీ, ప్రాబ్లం లేదు. ఇక మీకు మూడో కోర్సు వచ్చేసి పక్కా కమర్షియల్. దీంట్లో మీరు కనీసం లక్ష నుంచి లక్షన్నర సంపాదించడం అనేది చాలా డెడ్ ఈజీ. ఈ కోర్సు మీకు ఎవరైతే పక్కా కమర్షియల్ ఉన్నారో వాళ్ళకు మంచి అవకాశం, మహిళలకు ఇంకా ఇంకా అవకాశం. ఇంకా దాంట్లో స్పెషల్ ఆఫర్స్ కింద మనం ఇస్తాను, ఎన్నో రోజుల నుంచి అనౌన్స్ చేస్తున్నాం, తక్కువ మంది వస్తున్నారు. కదలిక స్టార్ట్ అయింది, తక్కువ వస్తున్నారు. చాలామంది మహిళా మనులు ముందుకు రావాలి. సిస్టర్స్, మీకు మంచి ఫ్యూచర్ ఉంది దీంట్లో. ఎందుకంటే ఎవరైనా చెప్తున్నప్పుడు మహిళలు చెప్తే చాలా బాగా కనెక్టివిటీ ఉంటుంది.
అవును,
సో కాబట్టి మీరు దీన్ని ప్రొఫెషన్ కింద ఎంచుకోండి. అద్భుతంగా మీరు గృహిణి అయినా పర్వాలేదు, డైలీ ఒక గంట టైం ఇస్తే చాలు. అది కూడా ఈవినింగ్ అవర్స్లో అన్ని పనులన్నీ చేసుకొని రిలాక్స్ అవుతున్న మూమెంట్లో ఒక వన్ అవర్ టైం ఇస్తే చాలు. బ్రెయిన్లో మంచిగా కూర్చోబెట్టి ఇచ్చేస్తాం, అది మెమరీగా మీకు చాలా బాగా పనిచేస్తుంది. సో ముప్పై రోజులలో మీరు పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్గా తయారు కావచ్చు. దాంతో ఒక ఫైవ్ యాప్స్ కూడా ఇస్తాం సపోర్ట్గా, స్పీడ్గా కరెక్షన్ చేస్తానికి. రైట్, I'm ready. తీసుకోండి అవకాశాన్ని, దూసుకోపండి.
తప్పకుండా గురుగారు. Thank you so much గురుగారు.
Yes ma'am, ఎస్ మ్యామ్, చెప్పండి ఈరోజు ఏంటి?
మన సబ్జెక్ట్ వచ్చేసి గురువు గారు lucky marriage date. Lucky marriage date. So ఏ డేట్ లో marriage ఫిక్స్ చేసుకుంటే బాగుంటుంది, అసలు ఏ డేట్ ఉంటే బాగుంటుంది?
ఎస్ మ్యామ్, ఇప్పుడు వాస్తవంగా ఇక్కడ చాలా లాజికల్ ఫిక్స్ అయి ఉంటాయి. ఈ marriage తర్వాత చాలా జరుగుతాయి, ఎందుకు జరుగుతాయో అర్థం కాదు వాస్తవంగా. సో దీంతోనే చాలామంది ఇక్కడే టర్నింగ్స్ అన్నీ ఇక్కడే జరుగుతుంటాయి.
అవును
వాస్తవం చూడండి, ఇప్పుడు marriage చేసుకున్నప్పుడు అమ్మాయి ప్లేస్లో అమ్మాయి చాలా బాగుంటుంది, మామూలుగా హ్యాపీగా ఉంటుంది, ఆ ఇంట్లో యువరాణి లెక్క పెరుగుతుంది, అన్నీ కావాల్సినవి ఫాదర్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు, చాలా హ్యాపీగా వాళ్ళ జీవితం అంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. తర్వాత అబ్బాయి స్థానంలో అబ్బాయి కూడా సేమ్, ఆడు కూడా అలాగే ఉంటాడు, అలాగే పెరుగుతాడు, అయిపోతుంది. ఎప్పుడైతే marriage చేస్తారో, marriage అయిపోయిన తర్వాత ఒక one and half year two years లోపలనే అన్నీ మారిపోతాయి, మొత్తం కింద మీద అయిపోతుంది. కొన్నేమో గొడవలు గొడవలు అయిపోతాయి. కొంతమంది పిల్లలు కలుగుతారు, పిల్లలు కలిగిన తర్వాత కూడా విడిపోతూ ఉంటారు వీళ్ళు, చాలా గొడవలు అవుతూ ఉంటాయి.
ఓకే.
సో ఒకళ్ళ మీద ఒకరు కేసులు పెట్టుకుంటూ ఉంటారు, ఫోర్ నైంటీ ఎయిట్ పెడతారు, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెడతా ఉంటారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ అవుతూ ఉంటాయి, కొంతమంది జైలుకు పోతూ ఉంటారు.
అవును అవును.
అసలు ఏం జరుగుతుంది అనేది మనం డికోడ్ చేసినప్పుడు, సో marriage విషయంలో మెయిన్గా జరిగేది ఒక ముఖ్యమైన తప్పిదం ఏంటంటే వాళ్ళ లక్కీ నెంబర్ని చూసుకోకుండా శత్రు నెంబర్తో పెళ్లి చేయటం. ఇది మా దృష్టికి చాలా కేసులు రీసెర్చ్ చేసిన తర్వాత మాకు వచ్చిన అద్భుతమైన సమాచారం. ఇది మీరు ఇప్పుడు ఎక్కడ కన్క్లూడ్ చేసుకోవాలని అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం, మీ సిరీస్ ప్రకారం, మీ లక్కీ నెంబర్తో మీరు మీ యొక్క రిలేషన్ ఉన్నదా లేదా ఇది చూసుకోవాలి.
ఓకే.
ఇది మన దగ్గర కంపాటబిలిటీ ఆఫ్ మ్యారేజ్లో మీకు అన్ని నైన్ సిరీస్కి నైన్ డేట్స్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు వివరించడం జరిగింది న్యూమరాలజీలో. ఏ నెంబర్తో మీరు marriage చేసుకోవాలి, ఏ నెంబర్తో చేసుకోకూడదు, ఏ నెంబర్తో మీకు marriage అయితే బెస్ట్గా ఉంటుంది, ఏ నెంబర్తో marriage చేసుకుంటే వరస్ట్గా ఉంటుంది, ఇవన్నీ కూడా marriage కంపాటబిలిటీ అనేది జరిగింది numerology ద్వారా. సో ఇప్పుడు మనకు రా రానున్న కాలంలో ఇవన్నీ కూడా బాగా పరివర్తన చెందినప్పుడు ఈ కేసులు తగ్గిపోతాయి.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ ఈ కేసులు మీరు కోర్టులోకి వెళ్ళి చూసారంటే అత్యధిక పెండింగ్ కేసులు వచ్చి ఏ ఉంటాయి. ఎందుకంటే వీటికి సరైన ఆధారాలు ఉండవు, సరైన జడ్జిమెంట్ ఉండదు, అట్లాగే పెండింగ్ పడిపోతూ ఉంటాయి. కారణం ఏంటంటే ఈ రిలేషన్ అనేది నమ్మకాల మీద ఆధారపడి జరిగేది. అప్పుడు మనకి డేట్ సరైనది లేదు, లేదా మీ లక్కీ నెంబర్తో డేట్ జరగలేదు, చాలా ఇబ్బంది అయింది.
అవును.
ఇప్పుడు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి నాలుగు సిరీస్ అంటారు దీన్ని. ఈ సిరీస్ వాళ్ళు ఎవరిని marriage చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మీకు one ten nineteen twenty eight ఇది ఫస్ట్ సిరీస్, వీళ్ళు ఎవరిని marriage చేసుకోవాలి. వీళ్ళకి కొన్ని నెగిటివ్స్ ఉంటాయి, మైనస్ ఉంటాయి. వీళ్ళు వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో జన్మించిన వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోయి ఎనిమిదో వాళ్ళని marriage చేసుకున్నారు అనుకోండి, ఇది డెడ్ అగెనిస్ట్ నెంబర్. ఇక్కడ గొడవలు అయిపోతాయి, ఒకరినొకరు చంపుకునే పరిస్థితులు అయిపోతాయి.
ఓకే.
సో అందుకే numerology ఏం చెప్తుందంటే ఏదైతే మీ శత్రు నెంబర్ ఉందో దాన్ని మీరు కంపల్సరీ అవాయిడ్ చేయండి, దాని ద్వారానే మీకు ప్రాబ్లమ్స్ బాగా జరుగుతూ ఉంటాయి. ఎవరైతే వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో జన్మించారో మీరు మీరు ఎట్టి పరిస్థితులలో ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ వాళ్ళతోని marriage చేసుకోకండి, అది మీ శత్రు నెంబర్ కాబట్టి మీకు ఇబ్బంది అయిద్ది అని చెప్పడం అనేది జరిగింది న్యూమరాలజీలో.
ఓకే.
సో ఇవన్నీ మనం పాటించినప్పుడు అద్భుతంగా మనం దూసుకుపోవటానికి ఆస్కారం ఉంటుంది. అదే మీరు మీరు ఎన్ని చెప్పినా కూడా వినకుండా మళ్ళీ మీరు మీ శత్రు నెంబర్తోని మీ శత్రు డేట్లలోనే స్టెప్ వేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు ప్రాబ్లం అవుతూ ఉంటుంది. That's it. ఇప్పుడు ఏదైతే మీరు డీకోడ్ చేసుకోండి, ఇప్పుడు డీకోడ్ చేసుకోండి, ఇప్పుడు ఏ ఏ కేసులు ఎక్కడెక్కడ పెట్టబడి ఉన్నాయో, ఎవరు ఎవరితో పెట్టుకున్నారు, ఎక్కడైతే మీకు marriage సంబంధాలు విఫలమైపోయినాయో అది ఏ ఏ నెంబర్తో ఏ నెంబర్కి పెళ్ళైంది, ఇవన్నీ నెంబర్లే. మీరు మనుషులు, మీరు మనుషులు, మీ డేట్ ఆఫ్ బర్త్ నెంబరే కదా.
అవును.
సో ఆ నెంబర్ యొక్క డీకోడింగ్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మీ రిలేషన్షిప్ హ్యాపీగా, ఆహ్లాదకరంగా, లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. లేదనంటే మళ్ళీ ఇప్పుడు మన పెద్దలు చేసే పొరపాట్లు ఇవన్నీ. ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలంటారు, ఒక్క తరాన్ని కూడా చూడరు.
అవును.
ఎప్పుడైతే మ్యాచ్ దగ్గరకు వస్తుందో వీళ్ళు డబ్బుల కోసం చూస్తారు అంతే తప్ప అటు తరాలు ఇటు తరాలు చూడరు. తరాలు చూడటం అంటే ఏంది? మీకు నెంబర్లు చూడండి ఫస్ట్, తరాలు జరిగిందని ఎవడు చూస్తాడు, ఇప్పుడున్నదాన్ని చూడండి. మీరు లక్కీ డేట్స్తో పెళ్లి చేయండి, వాళ్ళు ఎంత అద్భుతంగా ఉంటారో చూడండి. So that's the matter. ఇప్పుడు ఎక్కడైతే మనకి నెంబర్లు మనకి సాహసికంగా ఉంటున్నాయి, చాలా సౌఖ్యంగా నడుస్తున్నాయి అంటే అవి ఖచ్చితంగా లక్కీ నెంబర్లే. ఎక్కడైతే మీరు విఫలం అవుతున్నారు అవి మీ శత్రు నెంబర్లే.
ఓకే,
సో డికోడ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, సపోజ్ మీ marriage date కరెక్ట్ డేట్తో నడవలేదు, మీ డేట్ రాంగ్ డేట్తో జరిగింది, దానికి ఆల్టర్నేటివ్ వచ్చేసి మన దగ్గర మరు మాంగళ్య ధారణ అని ఒక ఆప్షన్ ఉంది numerology లో. అదేంటంటే best marriage for excellent life. దానికి సంబంధించిన సమాచారం ఏమైనా కావాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఫోన్ చేయొచ్చు. మీ marriage ని కూడా రద్దు చేసి రీకనెక్ట్ చేసుకోవచ్చు, దానికి అవకాశం ఉంది, ఉపయోగించుకోండి, అద్భుతంగా దూసుకోపోండి. మీ జీవితం ఎక్కడున్నా కూడా శేష జీవితాన్ని హ్యాపీగా గడిపేటట్టుగా ప్లాన్ చేసుకోండి.
తప్పకుండా గురువు గారు.
Yes ma'am, yes,
చూసారు కదా, బాబా ప్రసాద్ విన్ గారు చెప్పినట్టు marriage date కూడా లక్కీ నెంబర్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. గురుగారు thank you గురుగారు.
thank you అమ్మా, thank you.